విదేశాలకు వెళ్ళిన తన బిడ్డ కోసం ఓ తల్లి రాసిన పాట వింటారా? నా బిడ్డ నా బిడ్డ నువ్వెళ్ళి అప్పుడే ఏడాదయ్యిందే, ఏడాదయ్యిందే. నా బిడ్డ నువ్వెళ్ళి అప్పుడే ఏడాదయ్యిందే, ఏడాదయ్యిందే. వీడియో కాల్లో వచ్చి నువ్వే నవ్విస్తుంటావే, కలలో వచ్చి నువ్వు నన్నే ఊరిస్తుంటావే. వీడియో కాల్లో వచ్చి నవ్వే నవ్విస్తుంటావే, కలలో వచ్చి నువ్వు నన్నే ఊరిస్తుంటావే. ఎదురుగా నువ్వే వస్తే నేను ఏమైపోతానో ఏమైపోతానో. ఆ క్షణమే మన ఇంట్లో రావాలయ్యా రావాలయ్యా. నా బిడ్డ నా బిడ్డ నువ్వు వెళ్ళి అప్పుడే ఏడాదయ్యిందే, ఏడాదయ్యిందే. నా బిడ్డ నువ్వు వెళ్ళి అప్పుడే ఏడాదయ్యిందే, ఏడాదయ్యిందే.